ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం తిరుమలాయపై మండలం తాళ్ళచెరువు గ్రామ పంచాయతీ పరిధిలోని జోగుపర్తి పూర్ణచంద్రరావు గారు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిగా ఉన్నారు. వారి దగ్గర ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది సార్?
రాజకీయ ప్రస్థానం నైన్టీన్ ఎయిటీ వన్లో, ఆ తర్వాత నైన్ టూ థౌజండ్ టెన్ వరకు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీలో ఉన్నాము. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాం. ఆ కాంగ్రెస్ పార్టీలో సరే కొద్ది రోజులు గడిచిన తర్వాత బీఆర్ఎస్లో ఒక సంవత్సరం పాటు, ఒక సంవత్సరం సంవత్సరంన్నర పాటు ఉండి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చాం.
సార్, మీరు గత బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయి సార్?
బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి అంటే ఇక రైతు భరోసా ఒకటి మాకు కొద్దిగా మంచిగా అనిపించింది, అంతకంటే ఎక్కువ ఏమీ అనిపించలేదు.
సార్, మీరు గతంలో ప్రా ప్రాథమిక వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం డైరెక్టర్గా పనిచేశారు సార్. రైతులకు మద్దతు ధర విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, విత్తనాల పంపిణీ విషయంలో ఎలాంటి సూచనలు సలహాలు మీరు డైరెక్టర్గా పనిచేశారు సార్?
మేము నేను మా ఊరికి డైరెక్టర్గా ఉన్న తర్వాత ఎరువులోకి ఏ లోటు లేకుండా ఈ కోఆపరేటివ్ సహకార బ్యాంకు తరపు నుంచే అందించాం. ఏది యూరియా కానీ, కాంప్లెక్స్ కానీ, విత్తనాలు వడ్లు కానీ, మామూలుగా ఈ మన పంటల్లో దున్నుకోవటానికి జోయిలుగులు, పిల్లి బెసలు ఇలాంటివన్నీ రైతులకి మంచిగా అందించాం.
సార్, గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఇక్కడ దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ, ఈ సంక్షేమ కార్యక్రమాలు అందినాయా సార్ మన తాళ్ళచెరువు గ్రామ పంచాయతీ?
ఇక్కడ ఈ గ్రామం వరకు రైతు దళిత బంధు కానీ, యాదవుల గొర్రెలు కానీ, వేరే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కానీ ఏమీ ఒక్కటి కూడా రాలేదు. బెడ్రూమ్ బెడ్రూమ్లు ఎవరికి రాలేదు,
సార్, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల నీళ్ళు అందుతున్నాయా సార్?
అందలేదు సార్.
సార్, గతంలో అంటే బీఆర్ఎస్ పరిపాలించిన ఆయంలో అక్కడ అప్పుడున్న ఎమ్మెల్యే గారు కందాల ఉపేంద్ర ఊడిపోవడానికి గల కారణాలు ఏమంటే సార్?
ఆయన ఈ డబుల్ బెడ్రూమ్లు కానీ, దళిత బంధువులు కానీ ఇలాంటివన్నీ అందకనే ఈ నియోజకవర్గంలో ఆయన చాలా లోపాలుండి ఓడిపోయిండు.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతోటి అధికారంలోకి వచ్చింది సార్. ఈ ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలు అవుతున్నాయి సార్ మన గ్రామాలు?
ఆరు గ్యారంటీల్లో స్త్రీలకి రైతు బస్సు సౌకర్యం ఒకటి ఉంది. మామూలుగా గ్రామాలలో ఇంటికి ఒక ఈ రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తారు ఒకటి, సిలిండర్ గ్యాస్ ఐదు వందలకే వస్తుంది అది ఒకటి, ఇప్పుడు ప్రస్తుతానికి సన్న బియ్యం ఒకటి ఇస్తారు. ఇలాంటివి బాగానే అందుతున్నాయి కాబట్టి జనంలో కొంచెం ప్రోత్సాహం ఉందనిపించింది మాకు.
సార్, గత గతంలో అంటే మొన్న గ్రామ సభలలో నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందల ఇళ్ళు ప్రకటించారు సార్. అలాగే తెల్ల రేషన్ కార్డుల పంపిణీ చేస్తామన్నారు సార్. పేదలకు నిరుపేదలకు ఈ కార్యక్రమాలు ఏ విధంగా స్పందన ఉంది సార్? ప్రజల్లో ఏ విధమైన స్పందన ఉంది సార్ ఈ పథకాలకు?
ఈ పథకాలు ప్రజల స్పందన ఉంది, అంటే ఇంకా పూర్తిగా అందలేదు కాబట్టి అయితే ఎప్పుడైతే అనేది కొద్దిగా ఎదురు చూస్తున్నారు. స్పందన అయితే ఉంది జనంలో, ప్రజల్లో.
సార్, ప్రస్తుతం పాలేరు నియోజకవర్గం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటే రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నాడు. అక్కడి నుంచి బట్టి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు సార్ గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు.
అవును అవును
ఈ ముగ్గురు ఏమా ఏమి మంత్రులు ఈ ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎలా డెవలప్మెంట్ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోతున్నారు
ఇప్పటి వరకు అయితే డెవలప్మెంట్ కార్యక్రమాల్లో బాగానే చేస్తున్నారు. మా గ్రామంలో ఇంతకుముందు లేని విధంగా వాళ్ళు వచ్చి ఒక సంవత్సరమే అయింది, సీసీ రోడ్లు కనీసం ఒక యాభై లక్షలకి అయినాయి, ఇంకా ఉన్నాయి అవి కూడా ఇస్తామని చెప్పారు సీసీ రోడ్లు.
సార్? ఈ ఈ ప్రాంత రైతాంగానికి అంటే ఇక్కడ రైతాంగానికి సీతారామ ప్రాజెక్టు ద్వారా కానీ భక్త రామదాస్ ప్రాజెక్టు కానీ రైతులకు ఎలాంటి మేలు జరగబోతుంది? ఈ ప్రాజెక్టులపై ప్రభుత్వం ఎలాంటి దృష్టి పెట్టింది సార్?
ప్రభుత్వం దృష్టి పెట్టింది, ప్రజల్లో రైతుల్లో మంచి నమ్మకం ఉంది. ఈ ఈ నీళ్లు వస్తే మాకు గ్యారంటీగా పంటలు పండుతాయి, నీళ్లు ఈ నీళ్ళు అయితే గ్యారంటీగా ఇవ్వగలుగుతారు ప్రభుత్వం వాళ్ళు అనేది మంచి నమ్మకం ఉంది. ఇప్పుడు నీళ్లు కూడా ఈ భక్తరామదాసు నీళ్ళు వస్తున్నాయి.
సార్, ఈ ఈ రై ఇక్కడ ఉన్న ఆయకట్టు రైత రైతుల పొలాలు ఎంత సాగులోకి వచ్చే ఎంత సాగులోకి వచ్చే ఆస్కారం సార్?
ఇప్పుడు మా గ్రామంలో పొలాలు ఉండటం మామూలుగా ఒక డెబ్బై ఎనభై ఎకరాల మాగాణులు ఉంటాయి, కానీ అవి ఆ నీళ్ళు వస్తే మాకు మా మా ఊరు పక్క నుంచే పెద్ద కాలువ పోయింది కాబట్టి మాకు మొత్తం మాగాణులు నీళ్లు పుష్కలంగా అన్ని పంటలు పండే విధంగా అవకాశం ఉంటుంది అని రైతులు ఆశిస్తారు.
సార్, ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయ్యే అవకాశం అనిపిస్తుందా సార్?
ఉందనేది మా రైతుల్లో బాగా నమ్మకం ఉంది.
సార్, రెండు రెండు లక్షల రుణమాఫీ చేసినామంటున్నారు. అలాగే రైతులకు ఐదు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించిన అంటున్నారు. రైతులలో ఎలాంటి స్పందన ఉంది సార్ మన గ్రామం?
రైతులు ఐదు వందల మద్దతు ధర మాత్రం బోనస్ పడుతూనే ఉన్నాయి, పోయినసారి సీజన్లో పడ్డాయి, ఇప్పుడు కూడా అదే ప్రకారంగా పడతాయనే నమ్మకంతోనే రైతులు గవర్నమెంట్కే ఇవ్వటానికి ముందుకు వస్తున్నారు.
ఇక్కడ మేము పరిశీలించినట్టే రైతులు ప్రధానంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. గతంలో పండించిన మిర్చికి ఇరవై ఐదు వేల దాకా క్వింటాల్ ఇరవై ఐదు వేల రూపాయలు పలికేది ఇప్పుడు అది సగం ధరకు పడిపోయింది సార్. ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ప్రభుత్వం కానీ ఏం దృష్టి పెడతలేదు. మేము పెట్టిన పెట్టుబడి ఖర్చులు కూడా వెళ్ళని పరిస్థితి దుస్థితి ఏర్పడింది.
అంటే అది ప్రస్ అది ఆ పంట ఇప్పుడే మొదటిసారి ఈ ఈ తొలకరిలో వచ్చింది కాబట్టి ఈసారి దాన్ని రైతులు మంత్రులు ముగ్గురు ఏమైనా ఆలోచించి దాన్ని కూడా ఏమైనా ఆలోచిస్తారేమో అనేది అనుకుంటున్నాం మేము.
కొంచెం దృష్టి పెట్టాలంటే ఇది ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
ఇప్పటికైతే లేదు, దాన్ని కూడా ఈ ముగ్గురు మంత్రులు కలిసి ఏమన్నా ప్రయత్నం చేస్తారేమో అని ఆలోచిస్తున్నాం మేము.
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్లు అంటే పాలక వర్గాలు మూసి సంవత్సరంన్నర పరిశీలక అయింది సార్. స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తుంది సార్. ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ స్పెషల్ ఆఫీసర్ల ద్వారా జరుగుతుంది సార్?
పర్వాలేదు, ఇప్పటికైతే నడుస్తూనే ఉన్నాయి, కావాల్సిన గ్రామ సౌకర్యాలు అంటే ఇప్పుడు మామూలుగా మొన్న సీసీ రోడ్లు వచ్చినాయి. ఇక వాళ్ళ తరపు నుంచి వచ్చినట్టుగా ఈ సీసీ రోడ్లు మొన్న ఇరవై లక్షలకు ఒకసారి వచ్చింది. అంతకుముందు మొదటిసారి ముప్పై లక్షలకు వచ్చింది. ఇప్పుడు ఇట్లా ఊళ్ళో వాటర్ లేదు, వాటర్ లేకుంటే ఒక బోర్ వేయించుకున్నాం, పైప్ లైన్ వేశారు. అంతకుముందున్న పాత బోర్లు రిపేర్లు చేయించుకున్నాం, పాత పైప్ లైన్లు రిపేర్ చేయించుకున్నాం. ఇవన్నీ అభివృద్ధి పనులు అయితే ఆగలేదు, నడుస్తూనే ఉన్నాయి.
గత అంటే పదేళ్ల పాలన గత సర్పంచ్ ఆయంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి సార్ మన గ్రామంలో?
సో గత ప్రభుత్వంలో కొత్త పనులు అయితే ఏమీ జరగలేదు, అంతకుముందు ఉన్నాయే. కానీ గత ప్రభుత్వంలో ఆ మిషన్ భగీరథ వాటర్ మాత్రం ఒక ఒకటి వచ్చింది. అవి అన్ని బజార్లకు అందలేదు ఇంకా పూర్తిగా.
గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా రోడ్ల నిర్మాణం కానీ, పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ, వీధి లైట్ల ప లైట్లు కానీ, ఇంకా శ్మశాన వాటికలు కానీ, గ్రీనరీ అంటే అంటే గ్రీనరీ పెంపకాలు ఎలాంటి కార్యక్రమాలు గ్రామంలో జరుగుతున్నాయి సార్?
ఇప్పుడు శ్మశాన వాటికలై ఇంతకుముందు కొన్ని అయినాయి, మధ్యలో ఆగినాయి, అట్నే ఆగి ఉన్నాయి. వాడిని ఇప్పుడు మా మంత్రులు వాళ్ళకి చెప్తే దాన్ని పూర్తి చేద్దాం అనేది అన్నారు. ఇక గ్రీనింగ్ అనేది ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదు, నడుస్తాయి అవి కావడం నడుస్తాయి అనే నమ్మకం ఉంది మాకు.
సార్ త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది సార్. అంటే రాజకీయ పార్టీలే ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి అంటున్నారు సార్. వీటి కట్టడికి ఒక సీనియర్ నాయకుడిగా, మంచి సౌమ్యుడిగా మీకు పేరున్నది సార్. ఈ ప్రజలకు ఎలాంటి సూచన చేస్తారు? ఈ ఓటుకు నోటు ఈ ప్రజలు ప్రలోభాల పెడదారి పట్టకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు
వాళ్ళకి పార్టీ మీద నమ్మకం ఉంది కాబట్టి మేము ఇలాంటి ప్రలో ప్రలోభాలు ఎక్కువ పెట్టకుండానే మాకు ఓటు వేస్తారనే నమ్మకంతోనే మేము ఆశిస్తున్నాం.
సార్? ఇక్కడ స్థానిక సంస్థల్లో గెలిచిన సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు స్థానికంగా ఉండకుండా ఎక్కడో పట్టణాలలో తిష్ట వేస్తున్నారు అంటున్నారు సార్ ప్రజలు. ఇట్లా గ్రామాల అభివృద్ధిలో కుంటపడిపోతున్నాయి, అలాగే ప్రజలకు అందుబాటులో ఉన్నది అపవాదం సార్. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
కొన్ని గ్రామాలలో ఉండరేమో కానీ మా దగ్గర మేమైతే నేనున్న గ్రామంలో ఉండి పని చేసుకుంటున్నా, చూపిస్తూనే ఉన్నా, జనానికి తెలుసు. బయట నుంచి వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళకి అంత కాన్ఫిడెంట్గా ఏం ఉండలేకపోతున్నారు, వాళ్ళు చేయలేరు అనేది జనం దృష్టిలో కూడా ఉంది.
సార్ యువత ప్రధానంగా డ్రగ్స్కు మద్యానికి బానిస అయిపోతున్నారు సార్. ఇటీవల ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఒక యువతిపై సామూహిక అత్యాచారం చేశారు ఎనిమిది మంది. యువతలో మార్పులు రావాలన్నా కఠిన చట్టాలు అవసరమా? సమాజంలో మార్పులు రావాలంటే ప్రజలు ఏ విధమైన చైతన్యం కలిగి ఉండాలి? యువత మార్పుకు ఎలాంటి సూచన చేయగలుగుతారు ఓ సీనియర్ నాయకుడు?
ఇప్పుడు మీరు చెప్పినట్టు చట్టం కఠినంగా ఉంటేనే అలాంటి మార్పులు తేగలుగుతారు, లేకుండా మామూలుగా వదిలిపెడితే అది పెరుగుతూనే ఉంటుంది.
సార్ మహిళా భద్రతకు విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది సార్?
కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ మాకు తెలిసినంత వరకు అయితే మహిళా భద్రతకు అనుకూలంగానే ఉందనుకుంటున్నాం మేము.
సార్ ఇక్కడ ఒక ప్రజాప్రతినిధిగా ఉండాలంటే ఎన్నుకోవాలంటే ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామం అభివృద్ధి పదంలో పోతుంది? మీరు ప్రజలకు ఏం సూచిస్తారు సార్? మీరు
రాంచి కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళు పెట్టిన ఆరు గ్యారెంటీలని మొత్తం అమల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. పెట్టారు కొన్ని, ఇంకా చేయాల్సినవి కూడా అవి చేయడానికి ప్రయత్నం చేసి ప్రజలకి అవి చెప్పుకొని మేము ముందుకు పోగలుగుతాం.
సార్, ఇటీవల రాజీవ్ యువ వికాసం పథకం కొత్తది పెట్టారు సార్, యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ. దాని మీద యువ వికాసం మీద ఎలాంటి స్పందన ఉంది సార్ మన గ్రామంలో?
మన గ్రామంలో అది వస్తుంది, ఆ యోగ వికాసం అందుతుంది అనుకునే ఆలోచన ఉంది ప్రజలకు, యువతకి.
సార్ మీరు ఫైనల్గా ఈ తాళచెరువు గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఓట ఓట్లను ఉద్దేశించి?
డెవలప్ కోసం కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఆరు గ్యారెంటీలు కానీ అవి కాక ఇంకేమన్నా అవసరమైనా ఇట్లా చే చేస్తాము, మా మనం అధికారంలో ఉన్నాం కాబట్టి చేసే అవకాశం ఉంది కాబట్టి చేస్తాం కావా దాన్ని చెప్పి మేము ముందుకు పోగలుగుతాం అనే నమ్మకం మాకుంది.
సార్, మీరు ఫైనల్గా మీ మండలంలో ఎన్ని గ్రామ పంచాయతీలు, ఎన్ని అంటే ఎన్ని సీట్లు కైవసం చేసుకోబోతున్నారు సార్ మీరు?
మా మండలంలో ఇరవై ఐదు, మా మండలంలో మినిమం ఒక రెండు మూడు తప్ప మొత్తం వస్తాయనే ఆలోచన ఉంది మాకు.
Okay sir, thank you sir.
Thank you.
చూస్తూనే ఉండండి మీ Telugu TV.